ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరిని కలుసుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఉదయకాలమందు దేవుని వాక్యమును ధ్యానం చేసుకోవడం మనకెంతైనా మంచిది, అది ఆశీర్వాదకరం. ఎందుకంటే దేవుని మాటలో జీవమున్నది. ఆయన మాట మనుషుల జీవితాలను బలపరుస్తుంది, బ్రతికిస్తుంది. నీకు తెలుసా, ఈ లోకములో మనుషుల మాటల కంటే కూడా దేవుని మాట చాలా శక్తివంతమైనది. ఆ సంగతి మనం గుర్తించగలిగితే మన జీవితంలో అది జీవముగా మారుతుంది. కాబట్టి జీవము కలిగిన దేవుని మాట కొరకు ప్రతి ఉదయకాలమందు మనము సిద్ధ మనసు కలిగిన వారమై ఉండుట మనకెంతైనా మంచిది. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో నేను ఒక మంచి విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ మంచి విషయం అనంటే, ఒక మంచి తీర్మానం కలిగి ఉండాలని బైబిల్ గ్రంథంలో కొంతమంది తీర్మానాలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఏంటి ఒక మంచి తీర్మానం? ఏమిటి ఒక మంచి తీర్మానం? మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 23వ వాక్యంలో చూస్తే, ప్రార్థన చేయకపోవడం పాపముగా ఎంచుకొని తీర్మానం చేసుకున్నాడు సమూయేలు. ప్రార్థన చేయాలి అని ఇజ్రాయేలు చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నాడు సమూయేలు. ఈ లోకంలో రకరకాల పాపములు ఉన్నాయి, లేకపోలేదు. శరీర సంబంధమైన పాపం, ఆత్మ సంబంధమైన బలహీనతలు, ఆత్మ సంబంధమైన పొరపాట్లు, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో తడబాట్లు, రకరకాల పాపాలు. అయితే ఇక్కడ సమూయేలు చెప్తున్న మాట, ప్రార్థన చేయకపోవడం కూడా పాపముగా ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం మంది మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పర్ డే అంటే 24 గంటల్లో నీవు దేవునితో కొంత సమయం గడపడానికి సమయాన్ని వెచ్చిస్తున్నావా?
సమయాన్ని ఇచ్చేదెవరు? దేవుడే. ఆయుష్నిచ్చేదెవరు? దేవుడే. నీకు బలాన్ని ఇచ్చేదెవరు? దేవుడే. నిన్ను పోషించేదెవరు? దేవుడే. ప్రతి పరిస్థితుల్లో నీ మీద కనికరం చూపించి నిన్ను దేవుడు బ్రతికిస్తే తప్ప నువ్వు బ్రతకట్లేదు. లేకపోతే నీవైనా నేనైనా బ్రతకడం ఈ భూమి మీద అంత సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే దేవుని చేతిలో మన ఊపిరి ఉంది, దేవుని చేతిలోనే మన బ్రతుకుంది, దేవుని చేతిలోనే మన మనుగడ ఉందనే సంగతి మనం మర్చిపోకూడదు. దేవునితో 24 గంటల దేవుడు నీకు సమయం ఇచ్చినప్పుడు కొంత సమయం దేవునికి వెచ్చించి ఆయన వాక్యాన్ని చదవడానికి కానీ, ఆయనతో మాట్లాడటానికి కానీ నీవు సమయాన్ని ఇవ్వలేకపోతే ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా, ఒక దైవజనునిగా, ఆయన పరిచారకునిగా ఎంతవరకు నువ్వు దేవుని బిడ్డగా నేను చెప్పుకోవడానికి ధైర్యం చేయగలవు? నీ మనస్సాక్షిని ఒక్కసారి ఆలోచించుకో, ప్రశ్నించుకో. నీ గుండెల మీద చెయ్యేసి నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతున్నావా, ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చెయ్యి. ఈ మాటలు వింటున్నటువంటి నీలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి రోషం కలగాలని ఈ మాటలు మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. సమూయేలు తీర్మానం వంటి తీర్మానం మన జీవితంలో కలిగి ఉంటే ఎంత భాగ్యం. సమూయేలు ఉన్న కాలంలో ఇజ్రాయేలీల ప్రజల మీదకి యుద్ధం చేయడానికి ఒక్క రాజు కూడా ధైర్యం చేయలేదంట. శత్రువుల యొక్క రాజులు ఏమాత్రం కూడా ఒక్కళ్ళు కూడా ధైర్యం చేయలే. ఇజ్రాయేలీల ప్రజలందరికీ ఎంతో సమాధానం, ఎంతో నెమ్మది. ఒక వ్యక్తి ప్రార్థన ఆ దేశ ప్రజలకి ఎంత క్షేమమో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్నట్లుగా దేశమందంతట కూడా సమూయేలు ప్రార్థనను బట్టి ఒక్క యుద్ధం లేదు, జగడము లేదు, ఒక సమస్య లేదు. మరొక మాట మీతో చెప్పనా, ఏలీ కాలంలో, ఏలీ ప్రధాన యాజకుడిగా ఉన్న కాలంలో సమూయేలు బాలుడుగా ఏలీ దగ్గర పరిచర్య చేస్తున్నప్పుడు ఏలీ కుమారుల వలన దేవుని ప్రభావం ఇశ్రాయేలు ప్రజల మధ్యలో నుంచి వెళ్ళిపోయింది. దేవుని ప్రజల మధ్యలో ఉండవలసినటువంటి దేవుని ప్రభావం లేదా దేవుని సన్నిధి లేదా దేవుని కనుదృష్టి పక్కకి వెళ్ళిపోయింది. అదే ఏలీ దగ్గర ఎదుగుతున్నటువంటి సమూయేలు పెద్దవాడైన తర్వాత మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లుతూ దేవునితో సంబంధం పెట్టుకొని దేవుని స్వరాన్ని వింటూ నాయకుడిగా, ప్రవక్తగా సమూయేలు సిద్ధపరచబడినప్పుడు ఏ ఏలీ కుమారుల కాలంలో దేవుని ప్రభావం వెళ్ళిపోయిందో, అదే ఏలీ దగ్గర పరిచారకుడుగా ఉన్నటువంటి సమూయేలు పెద్దవాడైన తర్వాత ఆ ప్రభావం మరలా ఇశ్రాయేలీల ప్రజల మధ్యలోనికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఒక మంచి ప్రార్థనా పరుడు ఎక్కడుంటాడో, అది ఇంటిలోనైనా, అది సంఘములోనైనా, అది ఒక ప్రాంతములోనైనా, ఒక వీధిలోనైనా, ఒక మంచి ప్రార్థనా పరుడు ఎక్కడైతే ఉంటాడో ఆ ఉన్నటువంటి ప్రాంతంలో దేవుని ప్రభావం ఖచ్చితంగా ఏలుబడి చేస్తుంది. ఒక మంచి ప్రార్థనా పరుడు ఏ ప్రాంతంలో నివాసం చేస్తాడో ఆ ప్రాంతమును అతని ప్రార్థన ఎంతగానో రక్షిస్తుంది. ఈ సంగతి మీకు తెలుసా? ఎప్పుడైనా గమనించావా? నీ కుటుంబానికి నీ ప్రార్థన ఎంతో క్షేమం, నీ ప్రార్థన నీ వీధిలో వాళ్ళకి క్షేమం, నీ ప్రార్థన నీ ఇరుగు పొరుగు వారికి క్షేమం, నీ ప్రార్థన నీ దేశానికి కూడా క్షేమమే. కాబట్టి సమూయేలు తీసుకున్న తీర్మానం మన జీవితాల్లో 24 గంటల సమయంలో ఏదో ఒక సమయాన ప్రార్థన చేయడానికి నువ్వు సిద్ధపడగలవా? ఆ తీర్మానం తీసుకోగలవా? ఇశ్రాయేలు చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర లేదంటే ఒక గుర్తింపు సమూయేలుకి కేవలం ప్రార్థన వలనే వచ్చింది. సమూయేలు ఏ యుద్ధం చేయలా, లేకపోతే ఏ అద్భుతాలు చేయలా, ఏ విచిత్రమైనటువంటి పనులు ఏమి చేయలా, ప్రార్థన మాత్రమే చేశాడు. ప్రార్థన చేయకపోవడం ఒక పాపమని భావించి తనకివ్వబడిన బాధ్యతను క్రమంగా కొనసాగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నీవు కూడా ప్రార్థన చేయడానికి ఒక మంచి తీర్మానం కలిగి ఉండు. దేవునికి కొద్ది సమయం ఇచ్చి ప్రార్థన చేయడానికి లేదా 24 గంటల సమయంలో కొంచెమైన దేవునికి సమయం ఇచ్చి ప్రార్థన చేయడానికి, లేదా నీ కొరకు చేసుకోవడానికి, నీ కుటుంబం కొరకు చేసుకోవడానికి, నిన్ను నువ్వు దేవుని ఎదుట ముందుకు కొనసాగడానికి కొంచెం సమయం కూడా దేవునికి ఇవ్వడానికి లేదా? ఆలోచించు ఒకసారి. కాబట్టి రెండవదిగా యెహోషువ తీర్మానం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వాక్యం చూస్తే, అస్థిరమైన ఇశ్రాయేలీయుల మధ్యలో నేను యెహోవాను మాత్రమే సేవిస్తాను అని ఒక గొప్ప తీర్మానం చేశాడు. ఎంత గొప్ప నిర్ణయం! 25 లక్షల మంది ఇజ్రాయేల్ ప్రజల మధ్యలో నిలవబడి, మీరు ఎవరిని సేవిస్తారో సేవించుకోనండి, కానీ నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము.
అంటే యెహోషువ తీర్మానం ఎలాంటిది అని అంటే, అది మేలైనా కీడైనా అది ఏదైనా సరే నేను మాత్రం నా దేవుణ్ణే వెంబడిస్తా, ఆయనను మాత్రమే ఆరాధిస్తా, ఆయనను మాత్రమే సేవిస్తా. చూసారా ఎంత అద్భుతం యెహోషువ తీర్మానం చూడండి. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తిలో ఇలాంటి స్థిరమైన నిర్ణయాలు ఉంటాయి, అస్థిరమైనటువంటి నిర్ణయాలు ఉండవు. ఇజ్రాయేల్ ప్రజలు ఎలాంటి వాళ్ళు? దేవుని కార్యాలు కనులారా చూసి వెంటనే దేవుని కార్యములను దేవుణ్ణి మర్చిపోయిన ప్రజలు. అలాంటి మనుషులకు నాయకత్వం వహించినటువంటి యెహోషువ అస్థిరమైన మనసు కలిగిన వాళ్ళ మధ్యలో, స్థిరత్వం లేనటువంటి మనుషుల మధ్యలో నేను నా ఇల్లు యెహోవానే సేవిస్తాము అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. నువ్వు చెప్పగలవా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుడు లేడు అంటున్నావా? ఏదైనా శోధన వచ్చినప్పుడు నాకే ఈ సమస్య వచ్చిందని బాధపడుతున్నావా? యెహోషువకున్న ఒత్తిడి నీకుందా? యెహోషువకున్న తలనొప్పి నీకుందా? యెహోషువకున్న సమస్య నీకుందా? 25 లక్షల మందిని నడిపించడానికి ఒక అద్భుతమైన బాధ్యత, ఎంతో భారమైన బాధ్యత తన మీద మోపబడి ఉన్నప్పటికీ తన గురి, తన ఆలోచన, తన తీర్మానం అపవాది ఏ పరిస్థితుల్లో కూడా పక్కకు తీసివేయలేకపోయాడు. గల కారణం, దేవుని ఆత్మచేత నడిపించబడే ఏ వ్యక్తి అయినా సరే, తన లైఫ్లో దేవునికి 100% ప్లేస్ ఇచ్చిన ఏ వ్యక్తి అయినా సరే దేవుణ్ణి మాత్రమే సేవిస్తాడు, ఆయన్ని మాత్రమే హైలైట్ చేస్తాడు. అది ఏ పరిస్థితి అయినా దేవుడే గొప్పవాడు అని చెప్పగలిగే దమ్ము, ఆ ధైర్యం 100% దేవునికి తన జీవితంలో అవకాశం ఇచ్చిన వ్యక్తికి మాత్రమే ఉండగలుగుతుంది. యెహోషువ అదే చేస్తున్నాడు. దేవుని పక్షంగా ఒక అద్భుతమైన తీర్మానం. మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, మీ ఇష్టం. మీరు దేవుని సేవిస్తారా, బయలుదేవతలకు సాగిల పడతారా, విగ్రహాలకు సాగిల పడతారా? ఇదిగో శత్రువులను మన ముందు నుండి వెళ్ళగొట్టి మనల్ని కనాను దేశానికి చేర్చినటువంటి వాళ్ళ యొక్క దేవతా దేవీలను మీరు ఆరాధించుకుంటారో లేదో నాకు తెలియదు, నేనైతే యెహోవాను మాత్రమే సేవిస్తాను. నువ్వు ఆ మాట చెప్పగలవా నీ బంధువులతో, నీ స్నేహితులతో, అన్యులతో, నీ కొలీగ్స్తో ఆ మాట చెప్పగలవా? నేను దేవుని బిడ్డను, నేను యెహోవాను మాత్రమే ఆరాధిస్తాను, నా యేసును మాత్రమే నేను ఆరాధిస్తాను, ఆయన మాత్రమే సేవిస్తానని ధైర్యంగా చెప్పగలవా? చెప్పగలిగితే నీ అంత గొప్పవాడు లేడు, చెప్పగలిగితే నీ అంత అద్భుతమైన వ్యక్తి లేడు. ఇదిగో యెహోషువ యొక్క తీర్మానం ఎంత హైలైట్గా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా చెప్తున్నాడు. అస్థిరమైన మనుషుల మధ్యలో తన యొక్క నిర్ణయాన్ని బాహాటంగా ఏమాత్రం దాపెరింకం లేకుండా యెహోవా మాత్రమే మా జీవితంలో మేము సేవించడానికి యోగ్యుడు అని చెప్పగలుగుతున్నాడు.
మరి నీ జీవితంలో ఏంటి ఆ తీర్మానం? నీ జీవితంలో ఏంటి, ఏ తీర్మానం కలిగి ఉన్నావు నువ్వు? మరొక తీర్మానం, లేదంటే ఒక మంచి తీర్మానం ఏంటి అంటే ఎస్తేరు తీర్మానం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వాక్యం చూస్తే, హామాను ద్వారా ప్రమాదంలో ఉన్న సమయంలో తన పనికత్తెలతో ఉపవాసం ఉందాము అంటూ తీర్మానం చేసుకోవడం ఏంటి, ఒక మంచి ధీరురాలుగా, అంటే దేవుని ప్రజల కోసం ఒక తీర్మానం. సంఘములో వాళ్ళ, సంఘ బిడ్డల కొరకు, నీ స్వజనుల కొరకు, నీ దేశం కొరకు, నీ ప్రజల రక్షణ కొరకు, క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేయగలవా? దేవుని ప్రజలు ప్రమాదంలో ఉన్నారు. హామాను అనేటువంటి ఒక వ్యక్తి యొక్క చేతిలో బంధించబడ్డారు. ఆ వ్యక్తి యూదులందరిని చంపాలని నిర్ణయించుకున్నాడు. యూదుల యొక్క పేరు లేకుండా చేయడానికి తీర్మానం చేసుకున్నాడు. అలాంటి సమయంలో రాజుగారి యొక్క ఇంట్లో రాణి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఎస్తేరు తన సుఖాన్ని చూసుకోకుండా, తన బ్రతుకును చూసుకోకుండా, తన పనికత్తెలతో, తన బాబాయ్ అయినటువంటి మొర్దెకైతో ఒక తీర్మానం చేసింది. ఏంటి ఆ తీర్మానం అంటే, ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేద్దాం. హామాను అనేటువంటి ఒక దుష్టుని చేతిలో నుంచి, సాతాను యొక్క చేతిలో నుంచి, హామాను అనేటువంటి యూదులకు విరోధి అయినటువంటి వాని చేతిలో నుంచి యూదులను విడిపించాలి, నా ప్రజలను విడిపించాలి, నా ప్రజలను రక్షించాలి. కాబట్టి ఎస్తేరు రాణి అయినంత మాత్రాన తన స్వార్థం చూసుకోలే, తన ఇష్టానుసారంగా బ్రతకల. ఎవడెటుపోతే నాకెందుకు అనుకోలే, ఎవరేమైపోతే నాకెందుకు అనుకోలే. తన ప్రజల కోసం, తన జనుల కోసం, తన జనుల యొక్క విడుదల కొరకు, తన జనుల యొక్క రక్షణ కొరకు ఎస్తేరు ఒక అద్భుతమైనటువంటి తీర్మానం చేసింది. ఏంటి ఆ తీర్మానం? ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, ఉపవాసం ఉండి దేవుని పాదాలు పట్టుకొని దేవుని ద్వారా సహాయం వేడుకోవడం. నువ్వు చేయగలవా మాట? నువ్వు చేయగలవా పని? ఆలోచించుకో. ఎస్తేరు తీర్మానం ప్రజలను రక్షించింది, యూదులను రక్షించింది. యెహోషువ తీర్మానం దేవుని పక్షంగా నిలబడిన వ్యక్తిగా కనపరుస్తుంది. సమూయేలు తీర్మానం తనకు చరిత్రలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది. మరి నీ తీర్మానం ఏంటి? డబ్బుంటే ఒక రకంగా, డబ్బు లేకపోతే ఒక రకంగా, బంధువులుంటే ఒక రకంగా, బంధువులు లేకపోతే ఒక రకంగా, నీకు అన్ని మంచిగా ఉంటే ఒక రకంగా, మంచిగా లేకపోతే మరొక రకంగా ఆలోచన చేస్తున్నావా? ఏం ఆలోచన చేస్తున్నావు? దేవుని వాక్యపు పరిధిలో నుంచి నీ ఆలోచనలు ఉన్నాయా? దేవుని వాక్యపు పరిధిలో నుంచి నువ్వు ఆలోచనలు తీసుకోగలుగుతున్నావా?
ఆలోచించు. నీ ఆలోచన దైవ సంబంధమైన ఆలోచనలుగా ఉండాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నీ తీర్మానాలు, నీ ఆలోచనలు, నీ తలంపులన్నీ దేవుని నామాన్ని మహిమపరిచేవిగాను, దేవుని సంతోషపెట్టేవిగాను, లేదా నీకు దేవుని ద్వారా ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగాను ఉండాలి. అలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. సమూయేలు వలె, యెహోషువ వలె, ఎస్తేరు వలె ఒక మంచి తీర్మానం కలిగి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావా? తెచ్చుకోవడానికి అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుడు నీకంటూ ఒక గుర్తింపు ఇస్తాడు. సమూయేలుకి, యెహోషువకు, ఎస్తేరుకు, రూతుకి, ఇలా బైబిల్ గ్రంథంలో చాలా మందికి దేవుడు కొన్ని గుర్తింపులు ఇచ్చాడు, ఒక ప్రాధాన్యతనిచ్చాడు, ఒక ప్రత్యేకతనిచ్చాడు. నీకు కూడా ఆ కృప ఇవ్వాలని, మనందరికీ దేవుడు ఆ ప్రత్యేకమైన గుర్తింపునివ్వాలని, ఆయనే మనల్ని హెచ్చించాలని, ఆయనే మనల్ని దీవించాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి నీ కొరకు జీవించే భాగ్యాన్ని అనుగ్రహించి నీతో సమయాన్ని గడపడానికి సమయాన్ని వెచ్చించే కృప దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని, ఈ మాటలు వారి జీవితాల హృదయాల్లో పనిచేసి వారిలో ఒక ఆధ్యాత్మికమైన జీవమును, ఉద్యమమును కలుగజేసే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.